నెక్స్ట్ అండి, కసిరెడ్డి వర్సెస్ విజయసాయి, అంతా జగన్ నాటకమేనా? ఈ లిక్కర్ స్కామ్ అనేది ట్విస్ట్ల మీద ట్విస్టులన్నీ. మరి మరి ఎవరిని ఈసారి బలి చేయబోతున్నారు?
రెండు మెయిన్ టాపిక్స్ నడుస్తూ ఉన్నాయి. విజయసాయిరెడ్డి గారు ప్రస్తుతం లిక్కర్ కేసులో సాక్షిగా ఉన్నారా, నిందితుడిగా ఉన్నారా? ఆయనైతే సిట్టు ఏ ఫైవ్గా చేర్చింది, నిందితుడిగా చేర్చింది. కానీ ఆయన్ని మొన్న పిలిచినప్పుడు కూడా సాక్షిగా రమ్మని గతంలో పిలిచారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఈ కేసులో సాక్షా లేక నిందితుడా? ఈ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో జరిగినటువంటి పరిణామ క్రమం తీసుకుంటే ఆయన ఇంట్లో సమావేశం జరగటం కావచ్చు, మిథున్ రెడ్డి దగ్గర సమావేశం జరగటం కావచ్చు, రాజ్ కసిరెడ్డికి లేదా ఈ ఏదైతే ఆదాని డిస్టిలరీస్కి లేదా ఎస్పీవై ఆగ్రోకి వీళ్ళ అల్లుళ్ళ దగ్గర నుంచి వంద కోట్ల రూపాయలు, ఒకటి అరవై కోట్లు, ఒకటి నలభై కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ చేయటం కావచ్చు.
అరవిందో, యా
ఈ మొత్తం దీంట్లో రూపకల్పనలో అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేశారా లేకపోతే ఇంకోరు చెప్తే చేశారా, ఆ రూపకల్పనలో ఆయన కూడా ఒక పాత్రధారి, ఒక భాగస్వామ్యం ఉంది అనేటువంటిది సిట్టు తన విచారణలో తీసుకొస్తూ చెప్తున్నటువంటి అంశాలు. ఇదే అంశాన్ని విజయసాయిరెడ్డి గారు కూడా ప్రూవ్ చేశారు. ఆయన కూడా చెప్పాడు, ఎస్ నా దగ్గర జరిగింది, వాళ్ళు మాట్లాడుకున్నారు, డబ్బులు ఇచ్చాము, కానీ దీని మొత్తానికి సూత్రధారి పాత్రధారి రాజ్ కసిరెడ్డి అని చెప్పారు. అయితే ఇప్పుడు ఆయన సిట్టు ఆయన్ని నిందితుడిగాను భావిస్తుంది, సాక్షిగా కూడా ఆయన పిలిచి విచారణ చేస్తుంది. ఇప్పుడు ఆయన సాక్ష్య నిందితుడా అని అంటే ఆయన నాకు తెలిసి అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి అని అనుకోవాలి. కేసులో నిందితుడు కానీ అప్రూవర్గా మారినటువంటి వ్యక్తిగా భావించాలా అన్న చర్చ జరుగుతుంది. సరే, ఈ కేసులో ఎంటైర్ ఎపిసోడ్లో రాజ్ కసిరెడ్డి ఇప్పుడు కొత్త విధానానికి తెరలేపాడని చర్చ ఒక పాయింట్ వస్తుంది. రాజ్ కసిరెడ్డి చెప్తున్న పాయింట్ ఏంటంటే, అసలు నాకేమి సంబంధం, ఇదంతా మొత్తం విజయసాయిరెడ్డి గారు చెప్తే చేశానని చెప్పని ఆయన కొత్త పందా తీసుకున్నాడట. విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పాడు, రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి మామూలుడు కాదు, మొత్తం చేసింది అతనేనని చెప్పని ఆయన చెప్పాడు.
అవును,
ఇంకా కూడా ఉన్నారు అన్నట్టుగా చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా ఆయన ఎక్కడ ప్రస్తావన తేలేదు, కానీ బట్ దాంట్లో ఇంకొందరు అన్నాడు.
అసలు లేదు.
అయితే రాజ్ కసిరెడ్డిని ఆయన చెప్పాడు, రాజ్ కసిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పాలి లేదా దీన్ని నడిపించినటువంటి వాళ్ళ పేరు చెప్పాలి ఎవరిదన్నా కానీ. కానీ రాజ్ కసిరెడ్డి ఇదే అవకాశంగా తీసుకొని ఈ కేసులో మొత్తం ఇదంతా విజయసాయిరెడ్డి చేయించాడు అని చెప్పేదానికి వాళ్ళు పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యారనేది నడుస్తూ ఉంది. అలా గనక జరిగితే ఈ కేసు ఇంకొక ఇంకొక స్టెప్పు సీరియస్గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
Yeah
ఎప్పుడైతే విజయసాయిరెడ్డి గారి పేరు చెప్తారో విజయసాయిరెడ్డి గారు ఇంకో రెండు కొత్త పాయింట్లు చెప్తాడు. ఎస్ కరెక్టేను, నువ్వు నా పేరు చెప్పావు, మంచిదేను రాజకేశ్ రెడ్డి, మరి నువ్వు పలానా రోజున పలానా దగ్గర నువ్వు జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ అయ్యావు, ఆ భేటీలో ఏం జరిగింది, నేను కూడా ఉన్నాను కదా ఆ భేటీలో, మరి దానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఎక్కడెక్కడ ఎలా జరిగినాయి ఇవన్నీ కూడా చెప్పు అని ఆయన మరొక ప్రశ్న వేయొచ్చు, ఇంకో క్వశ్చన్ లాగొచ్చు, ఇంకో పాయింట్ లాగొచ్చు. లేదు ఇప్పటి వరకు ఈ కేసులో బయటికి రానటువంటి సరికొత్త అంశాలని, బాంబులని ఆయన బయటికి తీసుకురావచ్చు, సరికొత్త ప్రకంపనలు సృష్టించవచ్చు.
yes yeah
ఎందుకంటే ఆ ట్రా ఆ కేసుకు సంబంధించి ఆ లిక్కర్ మాఫియా జరిగి చేసినటువంటి అకృత్యాలు, అన్యాయాలు, దోపిడీ, అరాచకాలు, అక్రమాలు ఇవన్నీ తెలిసినటువంటి అత్యంత కీలకమైనటువంటి ఆ ముగ్గురు వ్యక్తుల్లో Vijayasai Reddy గారు ఒకరు.
yeah
కానీ ఆయన ఇప్పటి వరకు ఒక ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ మధ్యలోనే చెప్పారేమో అని అనుకుంటున్నాను నేనైతే.
ఇంకా చాలా ఉంది.
ఆయన చెప్పాలి అని అనుకుంటే ఈ కేసులో నైంటీ పర్సెంట్ ఉంది. ఆ నైంటీ పర్సెంట్ కనుక ఆయన చెబితే ఇందులో ఎవరు బయటికి కూడా వచ్చే పరిస్థితి ఉండదు.
ఎస్
ఎందుకు ఉండదు అని అంటే ఆయన దగ్గర కొన్ని ఆధారాలు ఉండి ఉంటాయి. అట్లాగే ఏమేం జరిగినాయి, ఎక్కడెక్కడ జరిగినాయి, ఎవరెవరు దీంట్లో పాత్రధారులు అనేటువంటిది వాళ్ళకి తెలుసు. కాబట్టి అవి గనక జరిగితే, అవి గనక మాట్లాడితే ఇంకొంచెం
క్లారిటీ yeah
clarity వస్తుంది. అయితే ఆయన అప్రూవర్గా ఇంటర్నల్గా మారినట్లున్నాడు, సిట్టు లోపల గదిలో మారినట్లున్నాడు, బయట మారలా.
ఎస్
బయట కనుక అప్రూవర్గా మారితే దీంట్లో చాలామంది ఇంకా లోపలికి వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. ఈ కేసు చాలా స్ట్రాంగ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
strong yes.
ఈ కేసులో ఎవిడెన్సెస్ తోటి సహా ఆయన మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేటువంటి ఇది కూడా ఏర్పడుతుంది.